మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మీ పిల్లలమైన మేము ఈ సాయంకాలం వేళ ఈ Gudimellanka గ్రామంలో చిన్న మందగా కూడుకుని తండ్రి, మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి నాయన మహోన్నతమైన మీ మాటలను, శక్తి కలిగిన మీ మాటలను, మా ఆత్మలను రక్షించే మాటలను మరొక్కసారి మేమందరము కూడా వినడానికి, ఆ మాటల ప్రకారంగా బ్రతకటానికి, మీరిచ్చే పరలోక రాజ్యానికి చేరుకోవటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథములో నుండి మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును, మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలను అయినా కేవలం విని విడిచిపెట్టేసే వారంగా ఉండకుండా విన్న మాటలను గమనించుకుని, గ్రహించుకుని, మా హృదయంలో భద్రపరుచుకుని తండ్రి, ఆ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి జీవించి మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు మనిషికి తెలివి ఎలా వస్తుంది, మనిషికి తెలివి ఎలా వస్తుంది అనే పాఠాన్ని నేర్చుకుందాం ప్రియులారా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజుల్లో తెలివి లేని వాళ్ళంటూ ఎవరు లేరు. ఉన్నారండి? ఇదివరకు వాడు తెలివి తక్కువరా అనేవారు, ఆవిడ తెలివి తక్కువది అనేవారు. కానీ ఈరోజు చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు అందరూ చాలా తెలివిగా ఉంటున్నారు. అవునండి? ఈరోజు ఎవరితోటి మాట్లాడలేం మనం, అంత తెలివిగా ఉంటున్నారు.
తలకాయలు తీసి తలకాయలు పెట్టేసి తెలివితేటలు ఉన్నాయి ఈరోజు, అవునా? కుక్కని నక్క, నక్కని కుక్కనే చేసేస్తారు కూడా కళ్ళ ముందే. అలాంటి తెలివితేటలు ఈరోజు కలిగి అందరూ ఉన్నారు. అయితే దైవ సంబంధమైన తెలివితేటలు లేవు. లోక సంబంధమైన తెలివితేటలు చాలా ఉన్నాయి, కానీ దైవ సంబంధమైన తెలివితేటలు మనిషికి లేవు ప్రియులారా. అందుకే క్రీస్తుకు పూర్వం దేవుడు ఒక అద్భుతమైన మాట కీర్తన గ్రంథం రాయించాడు. ఆ మాట ఏంటో మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 82వ అధ్యాయం. కీర్తనల గ్రంథము 82వ అధ్యాయము. దయచేసి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని అందరూ తెరిచి చూడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథము 82వ అధ్యాయము 5వ వచనాన్ని జాగ్రత్తగా చూడండి పిల్లలు. కీర్తన గ్రంథం 82వ అధ్యాయం 5.
జనులకు తెలివి లేదు, తెలివి లేదు, వారు గ్రహింపరు.
జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు. చాలండి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు. ప్రియమైన దేవుని పిల్లారా, జనులకు తెలివి లేకపోవటం ఏంటి? చాలా తెలివిగా ఉంటున్నారు కదా, అవునా? లోక సంబంధమైన తెలివితేటల గురించి దేవుడు చెప్పట్లేదు ఇక్కడ. ఏ తెలివితేటలు? దైవ సంబంధమైన తెలివితేటలు లేవు. ఏమండి? జనులకు డబ్బు లేదు అనట్లేదు దేవుడు. జనులకు బంగారం లేదు అనట్లేదు. జనులకు ఆస్తి లేదు అనట్లేదు దేవుడు. ఏమంటున్నాడు? జనులకు తెలివి లేదు, దైవికమైనటువంటి తెలివి లేదు. లోక సంబంధమైన తెలివితేటలు చాలా ఉన్నాయి, అవునా? ఈరోజు సమాజంలో కొంతమందితో మనం మాట్లాడినప్పుడు ఇతను ఎంత తెలివిగా ఉన్నాడు, ఈవిడ ఇంత తెలివిగా మాట్లాడుతుంది అనుకుంటూ ఉంటాం, అవునా? కానీ దైవ సంబంధమైన విషయాల దగ్గరికి వచ్చేసరికి వారికి అస్సలు జీరో నాలెడ్జ్ అనమాట. వారికి ఏమీ తెలీదు. అసలు ఎందుకు పుట్టామని కానీ, ఎవరు పుట్టించారని కానీ, ఎవరి కోసం బ్రతకాలని కానీ, మరణిస్తే ఎక్కడికి వెళ్ళిపోతామని కానీ, ఇలాంటి తెలివితేటలు చాలామందికి ఉండవు. కానీ లోకంలో ఏదడిగినా చెప్పేస్తూ ఉంటారు. ఏమండి? ప్రపంచవ్యాప్తంగా ఏదడిగినా కూడా టక్కమని చెప్తూ ఉంటారు కొంతమంది. కానీ ఆత్మ సంబంధమైన విషయాలకు వచ్చేసరికి, దైవ సంబంధమైన విషయాలకు వచ్చేసరికి అసలు ఏమీ తెలియదు చాలామందికి. అందుకే అంటున్నాడు, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు.
వారు గ్రహింపరు.
గ్రహించరండి. ఏమండి? ఏం గ్రహించరు? లోకంలో ఉన్న అన్నీ గ్రహిస్తారు, కానీ దేవుని వాక్యం దగ్గరికి వచ్చేసరికి మాత్రం గ్రహింపు అనేది ఉండదు ప్రియులారా. కనుక జనులకు తెలివి లేదు అన్నాడు. దావీదు గారు తన కుమారుడైన సొలొమోను గారితో ఒక అద్భుతమైన మాట చెప్తున్నారు. ఆ మాట ఏంటో చూద్దాం ఒకసారి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల మొదటి గ్రంథము 22వ అధ్యాయం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 22వ అధ్యాయము దినవృత్తాంతాల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 12.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక.
ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారం దయచేయునుగాక.
దావీదు గారు తన కుమారుడైన సొలొమోను గారితో మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన మాట. ఏమంటున్నారు ఏమండి? నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీల మీద నీకు అధికారము దయచేయునుగాక.
నీవు అనుసరించినట్లు యెహోవా నీకు తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారం దయచేయునుగాక.
నీకు వివేకమును తెలివిని అధికారమును అన్నాడు చూడండి. అంటే మనకి వివేకం రావాలన్నా, మనకి తెలివి రావాలన్నా, మనకి అధికారం రావాలన్నా ఎవరివ్వాలి? దేవుడు ఇవ్వాలి. ఏమన్నా అంతేనా? ప్రియమైన దేవుని పిల్లారా, మనంతట మనం అప్పుడప్పుడు అనుకుంటాం, నేను చాలా తెలివైన అనుకుంటూ ఉంటాం, నేను చాలా తెలివైన దాన్ని అనుకుంటూ ఉంటాం. ఏమండి ప్రియమైన దేవుని పిల్లారా, మనకు తెలివి రావాలంటే, మనకు వివేకం రావాలంటే, మనకు అధికారం రావాలంటే దేవుడే ఇవ్వాలి. ఆ విషయం ఎవరికి తెలుసు? దావీదు గారికి తెలుసు. అందుకే ఆ విషయాన్ని తన కుమారుడైనటువంటి సొలొమోను గారికి చెప్తున్నారు. ఏమండి, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును నీవు అనుసరించినట్లుగా వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీల మీద నీకు అధికారము దయచేయనుగాక.
అనుసరించినట్లుగా తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారం దయచేయునుగాక.
అంటే దేవుడే మనకి తెలివితేటలను ఇవ్వాలి, దేవుడే మనకి వివేకాన్ని ఇవ్వాలి, దేవుడే మనకి అధికారాన్ని ఇవ్వాలి. ఈ ప్రపంచంలో ఇంకెవరూ ఇవ్వలేరు అని దావీదు గారు గ్రహించారు కనుక దావీదు గారు సొలొమోను గారికి తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనకు దేవుడు తెలివినివ్వాలంటే, వివేకాన్ని ఇవ్వాలంటే, జ్ఞానాన్ని ఇవ్వాలంటే మనం ఏం చేయాలి మరి? ఏమండి, ఏం చేయాలంటే అదే సొలొమోను గారు చెప్తున్నారు. ఆ మాట మనం చూడగలిగితే సామెతల గ్రంథము 2వ అధ్యాయం, సామెతల గ్రంథం 2వ అధ్యాయము 3వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం.
తెలివికై మొరపెట్టిన యెడల
తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల.
వివేచనకై
ఏమండి, ఎవరు చెప్తున్నారు ఈ మాట? సొలొమోను గారే. ఏమండి, తెలివికై మొర్రపెట్టిన ఎడల అంటే నీకు తెలివి కావాలంటే నువ్వేం చేయాలి? ఏమండి, మొర్ర పెట్టాలి. ఎవరికి? దేవుడికి. ఏమండి, అంటే నువ్వు ప్రార్థనలో అడగాలి, నాకు తెలివి కావాలి తండ్రి, నాకు జ్ఞానం కావాలి నాయన, నాకు వివేకము కావాలి తండ్రి అని దేవుడికి మొర్రపెట్టాలి అని చెప్తున్నాడు సొలొమోను గారు. తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల.
వివేచనకై చేసిన యెడల
మనవి చేసుకోవాలి. ఏమండి, దేవుణ్ణి వేడుకోవాలి, దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడగకుండా ఏది మనకి రాదు. అందుకే 6వ వచనం చూడండి, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును.
యెహోవాయే జ్ఞానం వివేచన ఆయన నోట నుండి
యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు. ఏ జ్ఞానం ఏమండి? లోక జ్ఞానం కాదు సుమా, దైవ జ్ఞానం. ఏమండి? దైవ జ్ఞానం వేరు, లోక జ్ఞానం వేరు. లోక జ్ఞానంతో లోకంలో మనం హాయిగా బ్రతకొచ్చు ఏమండి, కానీ దైవ జ్ఞానంతో ఏమండి ఈ లోకంలో మనం ఎలా బ్రతికినా కానీ మనం మరణించిన తర్వాత మరొక లోకానికి తీసుకెళ్లేదే ఈ దైవ జ్ఞానం. అవునా? లోక జ్ఞానం మనల్ని పరలోకానికి నడిపించదు, కానీ దైవ జ్ఞానం పరలోకం అనే మహాలోకానికి నడిపిస్తుంది. అందుకే యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును.
వివేచనయు ఆయన నోట
ఆయన నోట నుండి వచ్చును. మనకి తెలివి రావాలంటే, మనకు వివేకం రావాలంటే, మనకు జ్ఞానం రావాలంటే ఆయనే ఇవ్వాలి. కాబట్టి మనం ఏం చేయాలి? మనం మొరపెట్టుకోవాలి, మనం ప్రార్థన చేయాలి, మనం దేవుణ్ణి వేడుకోవాలి. అప్పుడు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు సొలొమోను గారు దేవుణ్ణి ఏమండి, ఇదిగో ఇశ్రాయేలీలందరి మీద నన్ను రాజుగా నియమించావు కదా, కాబట్టి వీళ్ళందరినీ పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలి, నాకు తెలివి కావాలి, నాకు వివేకం కావాలి అని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఒకసారి ఆ మాట చూద్దాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము. దినవృత్తాంతాల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. దినవృత్తాంతాల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం నుంచి.
ఈ నీ గొప్ప జనమునకు
ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడు ఎవడు?
న్యాయము తీర్చ
ఏమండి, ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించాడు కదా దేవుడు సొలొమోను గారిని. మరి ఇశ్రాయేలీలు ఏమన్నా తక్కువ మంది ఉన్నారా? లక్షలాది మంది ఉన్నారు. ఈ లక్షలాది మందికి న్యాయం తీర్చాలంటే మరి ఎలాగా? అందుకే దావీదు సొలొమోను గారు అంటున్నారు దేవునితో,
ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గల
ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడు ఎవడు?
నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కబెట్టడం
నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము.
తగిన తెలివిని నాకు దయచేయి.
ఏమండి, ఈ జనముల మధ్య కార్యములు చక్కబెట్టినట్లు నాకేం కావాలి?
జ్ఞానము తెలివిని నాకు దయచేయి.
జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. ఎవరిని అడుగుతున్నాడు? ఏమండి, ఎవరు ఇస్తారని చెప్పాడు దావీదు గారు? దేవుడే ఇస్తాడని చెప్పాడు కదా సొలొమోను గారికి. ఏమండి, నీకు తెలివి రావాలన్నా, నీకు వివేకం రావాలన్నా, నీకు అధికారం రావాలన్నా అవి దేవుడే అనుగ్రహించాలని దావీదు గారు ఒకప్పుడు సొలొమోను గారికి నేర్పించారు. అందుకే సొలొమోను గారు దావీదు గారు సొలొమోను గారు దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమనంటే, ఏమంటున్నాడు చూడండి,
ఈ జనుల మధ్య ఉండి కార్యములను చక్కబెట్టి
నేను ఈ జనుల మధ్య ఉండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము.
జ్ఞానమును తెలివిని నాకు దయచేయి.
దేవుని అడుగుతున్నాడు, జ్ఞానాన్ని తెలివిని నాకు దయచేయము.
అందుకు దేవుడు సొలొమోను,
అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను. దేవుడు సొలొమోను గారితో చెబుతున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి.
నీవు ఈ ప్రకారం
నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘానైనను అడగక.
ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల దీర్ఘ అడగక.
ఏం అడగలేదట సొలొమోను గారు? భూ సంబంధమైనవి ఏమీ అడగలేదు. చూడండి చూడండి ఏమంటున్నాడు చూడండి దేవుడు.
ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల దీర్ఘ అడగక.
ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక. ఏం అడగలేదట. అదే ప్లేస్లో మనం ఉంటే మనం ఇవన్నీ అడిగిందేమో. ఐశ్వర్యమును సొమ్మును అలాగే ఘనతను శత్రువుల ప్రాణమును దీర్ఘాయువును మనం అయితే అడిగేద్దాం. కానీ సొలొమోను గారు భూ సంబంధమైనవి, శరీర సంబంధమైనవి, లోక సంబంధమైనవి ఏమీ కూడా ఆయన అడగట్లేదు. ఆయన ఏమడిగాడు? ఏమన్నా జ్ఞానాన్ని అడిగాడు, తెలివిని అడిగాడు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు చూడండి కింద.
నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన, నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయం తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు.
నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయం తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు. నువ్వేమడిగావు? న్యాయం తీర్చడానికి జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు.
కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును.
కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. ఏమన్నా నీకేమి ఇవ్వబడుతుంది? జ్ఞానము, తెలివి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇవి ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరండి. ఎవరైనా ఇవ్వగలరండి? జ్ఞానాన్ని తెలివిని ప్రపంచంలో దేవుడు తప్ప ఇంకెవరో ఇవ్వలేరు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును.
నీకన్నా ముందుగానున్న
నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చి రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను.
రాజులకైనా నీ తర్వాత కలుగని సొమ్మును ఘనతను నీకు ఇచ్చేదను.
ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడు అంటున్నాడు, నీకన్నా
ముందుగానున్న రాజులు నీ తర్వాత
ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చే రాజులకైనను కలిగిన ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను.
కలుగని సొమ్మును ఘనతను నీకు ఇచ్చేదను అని చెప్పాను.
ప్రియమైన దేవుని పిల్లరా, సొలొమోను గారి కోసం ప్రపంచంలో ఒక టాక్ ఉంది. ఏంటంటే మహాజ్ఞాని. సొలొమోను గారు ఎవరట? మహాజ్ఞాని ఆయన. ఏమండి, ఆయన్ని మించిన జ్ఞానవంతుడు ప్రపంచంలో మరొకడు లేడు. ఎన్ని సామెతలు రాశాడు ఆయన?
సుమారు 3000 సామెతలు రాశాడు ఆయన. ఏమండి, ఆయన జ్ఞానాన్ని వినటానికి ఎక్కడి నుంచో వచ్చేవారట. ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఒక రాణి వచ్చింది, శాబా దేశపు రాణి వచ్చింది. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, అలాగే ఇంకా ఎంతోమంది రాజులు ఆయన చెప్పే జ్ఞానాన్ని వినడానికి ఆయన దగ్గరికి వచ్చేవారట. అలాంటి జ్ఞానమును, తెలివిని, అలాగే ఐశ్వర్యమును, ఘనతను, సొమ్మును దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. ఆశ్చర్యపోయేవారట ఆ రోజు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ సంపద చూసి, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి చూసి అనేక మంది ఆశ్చర్యపోయేవారట. కాబట్టి ఇప్పుడు సొలొమోను గారు దేవుణ్ణి జ్ఞానాన్ని అడిగాడు, తెలివిని అడిగాడు. జ్ఞానంతో పాటు తెలివితో పాటు ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను కూడా దేవుడు ఆయనకి అనుగ్రహించాడు. ఇప్పుడు దేవుడు మనకు కూడా తెలివిని, వివేకాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించాలంటే మరి మనం ఏం చేయాలి? ఆయన మనకు తెలివినివ్వాలంటే మనం ఆయనకి ఏమి ఇవ్వాలి అనేది ఇదే సొలొమోను గారు చెప్పారు. సామెతల గ్రంథము 22వ అధ్యాయం, సామెతల గ్రంథం 22వ అధ్యాయము 17వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 17.
చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశం
చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపుము, నేను కలుగుజేయు తెలివిని పొందుటకు మనస్సు నిమ్ము.
ఆలకింపుము. నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సు నిమ్ము.
ప్రియమైన దేవుని పిల్లలారా, తీసారా? 22:17.
చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశం
చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశమును ఆలకింపుము.
ఆలకింపుము.
చెవియొగ్గి జ్ఞానుల చెప్పే ఉపదేశం అంటే వాక్యాన్ని ఆలకించాలి. ఆలకిస్తున్నారా మరి? ఇప్పుడు అంత టైం లేదు ఎవరికైనా, ఏమంటే అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. వాక్యం మీద ఇంట్రెస్ట్ లేదు, లోకం మీద ఇంట్రెస్ట్ ఉంది, లోకంలో ఉన్న వస్తువుల మీద ఇంట్రెస్ట్ ఉంది. కానీ దేవుడు వ్రాయించిన దైవ గ్రంథంలో ఉన్న వాక్యం మీద మాత్రం మనుషులకి ఆసక్తి లేదు, ఇంట్రెస్ట్ లేదు. అందుకే ఎవరు వింటలేదు. ఏమండి, చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకించుము, నేను కలుగుచేయు తెలివిని పొందుటకు మనస్సు నిమ్ము.
జ్ఞానుల ఉపదేశం ఆలకింపు. నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సు నిమ్ము.
ఏమి ఇవ్వాలట? దేవుడు కలగజేసే తెలివి పొందుకోవటానికి మనం మనసుని ఇవ్వాలట. మన మనసు ఎప్పుడో ఎవరికో ఇచ్చేసాం, ఇంకా దేవుడికి ఏమి ఇస్తాం? అవునా ప్రియమైన దేవుని వాళ్ళరా, మనసు ఎప్పుడో ఎవరికో ఇచ్చేసారు. ఎవరికి? ఆల్రెడీ సాతాను గడికి ఇచ్చేసాం. ఇంక దేవుడికి ఎప్పుడు ఇస్తాం? ఏమండి, మన మనసు ఆయనకి ఇస్తే ఆయన మనకి ఏమిస్తాడట? తెలివిస్తాడట. నేను కలుగుజేయు తెలివిని పొందుటకై నీ మనసు నాకు ఇమ్ము అంటున్నాడు. మన మనసు ఆయనకి ఇచ్చామనుకోండి, ఆయన దగ్గర ఉన్న తెలివి మనకి ఇస్తాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ప్రపంచ క్రైస్తవులలో ఎంతమంది మనసుని ఆయనకి ఇచ్చారని మనం ఆలోచిస్తే ఏమన్నా చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది వాళ్ళ మనసు సాతాను గడికి ఇచ్చేశారు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడు మనకి తెలివిని అనుగ్రహించాలంటే, మనకి వివేకాన్ని అనుగ్రహించాలంటే, మనకి జ్ఞానాన్ని అనుగ్రహించాలంటే మన మనసుని, మన హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి.
ఆయనకి మన మనసులో ఒకవేళ చోటు ఇవ్వలేదనుకోండి, మనల్ని ఎవరికి అప్పగిస్తాడో చూస్తారు ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం. మన మనసు గనక దేవునికి ఇవ్వకపోతే, మన మనసులో దేవునికి చోటు ఇవ్వకపోతే దేవుడు మనల్ని ఎవరికి అప్పగిస్తాడో చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 28వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు.
మరియు
రోమీయులకు రాసిన పత్రిక 1:28, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
వారు తమ మనసు నొల్లకపోయి చేయరాని దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించి
ఏం చేశాడట దేవుడు? వారు ఏం చేశారట?
తమ మనసు.
తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి. ఎవరు వారు? ఇశ్రాయేలీలు. ఏమండి, వారు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేదట. మరి ఎవరికి ఇచ్చి ఉంటారు? దేవునికి ఇవ్వలేదంటే ఇంకొకడు ఉన్నాడు కదా. ఏమండి, దేవునికి ఇవ్వలేదంటే దెయ్యానికి ఇచ్చి ఉంటారు. అందుకే వారిని ఏం చేశాడట? చేయరాని కార్యములు చేయుటకు వారిని భ్రష్ట మనసుకు అప్పగించేశాడట. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, మన మనస్సులో దేవునికి చోటు ఇవ్వకపోతే, మన మనసు ఆయన ఇవ్వకపోతే మనల్ని చెయ్యరానటువంటి నీచ నికృష్టమైన భయంకరమైన పాపిష్టి కార్యక్రమాలు చేయడానికి మనల్ని భ్రష్ట మనసుకు అప్పగించేస్తాడట. అప్పుడు మన జీవితంలో మంచి కార్యక్రమాలు అనేవి ఉండవు. ఏమండి, అన్ని చెడు కార్యక్రమాలే, అన్ని పాపపు కార్యక్రమాలే, అన్ని భయంకరమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ బ్రతికి ఆ పాపంలోనే మునిగిపోయి పాతాళానికి జారిపోయి ఆ నిత్యాగ్నిదండంలో కలకాలము కాలిపోతాం ప్రియమైన దేవుని వారు. కనుక దేవుడు మనకి తెలివినివ్వాలంటే, దేవుడు మనకి వివేకాన్ని ఇవ్వాలంటే, దేవుడు మనకి జ్ఞానాన్ని ఇవ్వాలంటే మనం ఏమి ఇవ్వాలి ఆయనకి? మన మనసు ఇవ్వాలి. మనం మొరపెట్టుకోవాలి దేవునికి, మనం వేడుకోవాలి దేవుణ్ణి, తండ్రి నాకు జ్ఞానాన్ని దయచేయండి. ఎందుకంటే జ్ఞానము, తెలివి, వివేకము ఆయన నోట నుండి వచ్చును అని చదువుకున్నాం. కనుక ఆయనే ఇవ్వాలి, కనుక ఆయన్నే అడగాలి మనం. ఏమంటే మీలో ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదువుగా ఉన్న యెడల దేవుణ్ణి అడగవలెను అని రాయబడింది యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో. మనకి ఏం కావాలన్నా మనం ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు కనుక ఆయనే మనకి జ్ఞానాన్ని ఇవ్వగలడు, ఆయనే మనకు తెలివిని ఇవ్వగలడు, ఆయనే మనకు వివేకాన్ని ఇవ్వగలడు, ఆయనే ఆరోగ్యాన్ని, ఆయుష్ని అన్నీ ఇవ్వగలిగిన వాడు ఆయనే. ఈ జీవితాన్ని ఇచ్చింది కూడా ఆయనే కదా, అవునా? ఈరోజు మనల్ని బ్రతికింపజేసేది ఆయనే కదా, ఈరోజు మనల్ని కాపాడేది ఆయనే కదా, ఈరోజు మనల్ని పెంచి పోషించేది ఆయనే కదా, ఈరోజు మనల్ని సజీవులుగా ఉంచింది ఆయనే. రేపు 2026 సంవత్సరం ఇచ్చేది కూడా ఆయనే. కాబట్టి అన్నీ ఇచ్చేది ఆయనే. కాబట్టి ఆయన్నే మనం అడిగితేనే మనకి తెలివి, వివేకము, జ్ఞానము కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా దేవుణ్ణి జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని, బుద్ధిని అడిగి దేవునికి ఇష్టమైన జీవితం జీవించి దేవుడిచ్చే నిత్యరాజ్యానికి వారసులు కావాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మరి ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేమందరం విన్నాం నాయన. విన్న మాటలను అర్థం చేసుకుని గ్రహించి ఆ మాటల ప్రకారంగా మేమందరం నడవటానికి సహాయం చేయండి. తలలు వంచి ప్రార్థన చేస్తున్న మమ్ములను, మా కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి. మేమందరము చేస్తున్న పనిపాట్లలో, ప్రయాణాల్లో తోడుగా నీడగా ఉండండి. మాకందరికీ ఉన్న అనారోగ్యాలను ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును, శక్తిని, బలమును మాకు అనుగ్రహించండి. మేమందరము కూడా తండ్రి, ఈ లోకంలో ఎంతకాలం అయితే ఉండాలని మీ గ్రంథంలో వ్రాసుకున్నారో అంతకాలము కూడా తండ్రి మీ యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, మీ కుమారుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కలిగి, పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా జీవిస్తూ మిమ్మల్ని మహింపరుస్తూ, ఘనపరుస్తూ, సంతోషపరుస్తూ, మీ నామమునకు కీర్తి కలగజేస్తూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరం చేరుకోవటానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.